దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఈరోజు దేవుని అనుదిన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ దేవుని పేరిట శుభాభి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సన్నిధిలో ఆయన వాక్య భాగాన్ని చదివి ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథం ఇరవయో అధ్యాయము రెండవ వచనం. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. భక్తుడైన కీర్తనకారుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటో తెలుసా? నీకు సహాయము కలుగుతుంది అని. ఎలా అంటే పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేస్తాడని, సియోనులో నుండి ఆయన నిన్ను ఆదుకుంటాను అని. అంటే అనుదినము మనం ఆరాధిస్తున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు మనకి ఈ లోకంలో మనుషులకి సహాయం చాలా అవసరం. ప్రతి మనిషికి ఏదో విధంగా ఏదో రకంగా మన జీవితంలో ఏదో ఒక సహాయం, ఏదో అవసరత మనకు ఖచ్చితంగా వస్తుంది. మనం ఎదురు చూస్తూ ఉంటాం, నాకు సహాయం కలిగితే బాగుండు, నా అవసరత తీరితే బాగుండు, ఈ సమయంలో నాకు ఎవరు సహాయం చేస్తారు, ఎవరు ఆదుకుంటారు, ఎవరు ఈ విషయంలో నాకు హెల్ప్గా ఉంటారు అని మనం ఆలోచిస్తున్న సందర్భాల్లో కొన్నిసార్లు మనం చాలా మనుషుల దగ్గరికి వెళతాం, అధికారుల దగ్గరికి వెళతాం, లేదా మనకు తెలిసినటువంటి వారి దగ్గరికి వెళ్తాం. ఆ విషయంలో మనకు ఎవరైతే హెల్ప్ చేయగలరో, సహాయం చేయగలరో వారిని మనం కలుస్తాం, వారితో మాట్లాడుతాం, వారిని పరామర్శిస్తాం, వారిని అడుగుతాం, ఈ విషయంలో మాకు సహాయం చేయండి అని. అయితే ఈరోజు దేవుడు అంటున్నాడు, వాస్తవంగా నీకు చాలా అవసరత ఉండొచ్చు. నీకు ఈ విషయం అంటే నీకు ఇప్పుడు ఏదైతే అవసరత ఉందో, ఏ పరిస్థితి అయితే నీకు సహాయం అందితే బాగుండు అని నువ్వు ఆలోచిస్తున్నావో నాకు తెలియదు, దేవుడికే సమస్తం తెలుసు. కానీ ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా వింటే దేవుడు అన్నాడు, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక అని, సియోనులో నుండి ఆయన నిన్ను ఆదుకొనుగాక అని. అంటే దేవుడు మనకి సహాయము చేస్తాడు.
దేవుడు ఆయన పరిశుద్ధ స్థలంలో నుండి, సియోన్లో నుండి ఆదుకుంటాడు. పరిశుద్ధ స్థలం నుండి ఆయన మనకు సహాయం చేస్తాడు. అంటే ఈ లోకంలో మనకి మనుషులు ఎవ్వరూ సహాయం చేయకపోయినా, కొన్ని సందర్భాల్లో మనం అధికారులు కూడా మనకు సహాయం చేయకపోయినా, గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు, పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వారు కూడా నువ్వు అనుకున్నప్పుడు నీకు సహాయం చేయలేకపోయినా, ఇక్కడ దేవుడు అంటున్నాడు, నేను నీకు సహాయము చేస్తాను అని, చెయ్యగలను అని. అందుకే భక్తుడైన దావీదు కూడా ఒకరోజు తన కీర్తన వ్రాస్తాడు, కొండల తట్టు నేను నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని మాట్లాడుతూ, అదే తర్వాత వచనంలో దావీదు అంటాడు, యెహోవా వలనే నాకు సహాయము కలుగును అంటాడు. నిజం, ఈ లోకంలో మనకి ఎవ్వరూ సహాయం చేయరు, గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా ఒకవేళ చేసినా అది ఎంతో కాలం ఉండదు, తిరిగి మనం వాళ్ళకి మళ్ళీ చేయవలసి వస్తుంది. కానీ దేవుడు మనకు సహాయం చేస్తే మరల తిరిగి మనకి ఏం చేయని అవసరం లేదు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి అవసరతలో ఉన్నా, ఎలాంటి ఆ సహాయం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నా కూడా, అది నువ్వు ఆరోగ్య విషయంలోనైనా, అనారోగ్య విషయంలోనైనా, లేదా నీకున్న ఆర్థిక సమస్యల విషయంలోనైనా, లేదా నీ యొక్క చదువు విషయంలోనైనా, లేదా ఉద్యోగ విషయంలోనైనా, లేదా వ్యాపార విషయంలోనైనా, ఎవరైనా ఏదో ఒక రకంగా నాకు సహాయం చేస్తే బాగుండని ఎదురు చూస్తున్న నీతో ఈరోజు మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, పరిశుద్ధ స్థలంలో నుండి నువ్వు నమ్మినటువంటి దేవుడే నీకు సహాయము చేస్తాడు. ఆయన సహాయం చేసే దేవుడుగా మనకున్నాడు అనే విషయాన్ని ఈరోజు నువ్వు తెలుసుకోవాలి. కానీ ఈరోజు మన దేవుడే మనకి సహాయకుడు. ఆయన సహాయం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ జీవితంలో మనం తిరిగి ఆయనకి సహాయం చేయని అవసరం లేదు. కనుక నువ్వు మనుషుల దగ్గరికి వెళ్ళొద్దు, అధికారుల దగ్గరికి వెళ్ళొద్దు, నాయకుల దగ్గరికి వెళ్ళొద్దు. నీకు ఏదైనా సహాయం కావలిస్తే అందరికంటే ముందుగా నువ్వు నమ్మిన దేవుని పాదాల దగ్గర మోకరించి ప్రార్థన చేసి, ప్రభువా నాకు నీ సహాయం కావాలి, ఈ విషయంలో నీవే నాకు సహాయం చేయి అని నువ్వు గనక ప్రార్థించగలిగితే నిశ్చయముగా పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము కలుగజేస్తాడు అనే విషయాన్ని దేవుడు ఈరోజు నీకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే నీవు ఎంతవరకు కూడా చాలామంది దగ్గరికి వెళ్ళి సహాయం పొందలేకపోయావేమో, ఈరోజు దేవుడు నేనే నీకు సహాయం చేసే దేవుణ్ణి అనే విషయాన్ని నీకు గుర్తు చేస్తున్నాడు, నీకు తెలియచేస్తున్నాడు. ఒకవేళ అది మరిచి దేవుని దగ్గర కాకుండా వేరే పరిస్థితి దగ్గరికి వెళుతున్నావేమో, ఒకసారి అవన్నీ ఆపేసి నీ ఉన్న ఇంట్లోనే లేదా నీ ఉన్న గదిలోనే మోకరించి దేవుని పాదాలు పట్టుకుని, ప్రభువా ఈ విషయంలో నీవే నాకు సహాయం చేయి, ఎందుకంటే నువ్వు పరిశుద్ధ స్థలం నుండి నీవు సహాయం చేస్తానని చెప్పావు, సీయోను నుండి మమ్మల్ని ఆదుకుంటానని చెప్పావు, కనుక నీవే నాకు ఈ విషయంలో సహాయం చేయి ప్రభువా అని నీకు సహాయము చేయగలిగిన దేవునికి నువ్వు మొరపెడితే, నువ్వు అడగగలిగితే ఆ దేవుడే నిశ్చయముగా నీ జీవితంలో ప్రతి అవసరతను తీర్చ తీరుస్తాడు. ప్రతి పరిస్థితిలో కూడా నీకు సహాయం చేస్తాడు. అది ఎంత రిస్క్తో కూడిందైనా, ఎంత అసాధ్యమైనదైనా, ఎంత కష్టతరమైనదని నీకు అనిపించినా దేవుడు తలుచుకుంటే నీ జీవితంలో ఎలాంటి సహాయమైనా నీకు కలుగజేస్తాడు. ఎందుకంటే కొన్నిసార్లు మనుషులు, అధికారులు రికమెండేషన్ ద్వారా కూడా పనులు కావు. కానీ దేవుడు తలుచుకుంటే నీ పని ఏదైనా కూడా జరిగిపోద్ది, అవుతుంది. అలా దేవుడు మాత్రమే చేయగలడు. అందుకే మనుషుల సహాయం వ్యర్థం. బైబిల్ చెబుతుంది, రాజుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని బైబిల్ చెప్తున్న రీతిగా నీవు దేవుణ్ణి ఆశ్రయించు, ఆయన సహాయం కోరుకో, నిశ్చయంగా దేవుడు నీకు సహాయము చేయునుగాక. సీయోను నుండి ఆయన నిన్ను నిశ్చయముగా ఖచ్చితముగా ఆదుకొనుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన మా దేవ, సర్వాధికారి అయిన మా తండ్రి, నీ సన్నిధానంలో మేము ప్రార్థిస్తున్నాం. ఈ సమయం అందునైనా మేము అనేక సందర్భాల్లో అనేక సార్లు ఎవరెవరో సహాయాన్ని కోరుకున్నాం. అప్పుడు నిరుత్సాహపడ్డాం, కృంగిపోయాం. కానీ ఈరోజు నువ్వు నాతో మా నువ్వు నాతో మా ఈరోజు నుంచి నాకేది కావాలన్నా, నాకేది అవసరమైనా, అది నాకైనా, నా కుటుంబానికైనా, నా బిడ్డలకైనా నీవే నాకు సహాయకుడు అని నమ్మి నిన్ను అడిగే ఆ కృపను నాకు దయచేసి పొందుకునే భాగ్యం మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకున్నాము తండ్రి. ఆమేన్.